Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని శివునికి తెలియకుండా పద్దెనిమిది భాగాలుగా ఖండించారని మన పురాణాల ద్వారా మనం తెలుసుకున్నాం కదా. మరి ఈ పద్దెనిమిది భాగాలు భూమి మీద పడిన పడిన ప్రదేశాన్ని మనం అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధిగాంచాయి. మరి ఈ ప్రదేశాలు ఎక్కడెక్కడున్నాయి, వాటి క్షేత్ర మహిమల గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. మరి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషాలు మరి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్యురాలు శ్రీమతి సూరంపూడి భానుకోటేశ్వరి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అమ్మ అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో నాలుగవ శక్తిపీఠంగా ఎక్కడ వర్ధిల్లుతుంది, అలాగే అక్కడ సతీదేవి ఏ భాగం పడినట్లుగా మనం పురాణం ద్వారా మనం తెలుసుకున్నాం అమ్మ. ఈరోజు మాకు తెలియజేస్తారా?
అలాగేనండి. అమ్మవారి కేశపాసం పడింది. అది మనకి మైసూర్ దగ్గర ఉంది. చాముండేశ్వరి అమ్మవారిగా మనం కొలుస్తూ ఉంటాము. అయితే ఈ చాముండేశ్వరి దేవి యొక్క ఆ లీలలు మనం తెలుసుకోవాలని అనుకుంటే కనుక అమరకోశం అనే గ్రంథం ప్రకారం అందులో ఉన్న విషయం ఏంటంటే, అమ్మ అమ్మవారు ఇప్పుడు అసురుల పని ఏంటి, ఎప్పుడూ కూడా వాళ్ళు పూజలు చేస్తారు, తపస్సు చేస్తారు, వరాల్ని పొందుతారు. వరాల్ని పొందినప్పుడు ఋషుల్ని, అలాగే సాధువులని, దేవతలని వీళ్ళందరినీ పీడించడమే వాళ్ళ పని. వాళ్ళకి ఎప్పుడు కూడా మరణం లేకుండానే, మీరు ఏ అసురుడినైనా చూడండి, తపస్సు చేసినప్పుడు మరణం లేకుండానే వరం కోరుకుంటారు, కానీ ఇంకో వరం వాళ్ళు కోరుకోరు. ఎందుకంటే మరణం లేకుండా వాళ్ళు ఒక్క వరం కోరుకుంటే అదొక్కటి సాధిస్తే చాలు, మిగతావన్నీ వాళ్ళు తెచ్చుకుంటారు, బలవంతంగా గ్రాప్ చేసేసుకుంటారు అనమాట. ఇంకా వాళ్ళకి ఏది వీళ్ళకి డిజర్వెన్స్ ఏంటి, వాళ్ళకి ఏం కేటాయించారు అనేది ఏమి ఉండదు. మొత్తం కూడా ఈ బ్రహ్మాండంలో ఉన్న ప్రతిదీ కూడా వాళ్ళకే కావాలి, ప్రతిదీ వాళ్ళ సఖ్యమే కావాలని అసురు అసురుల యొక్క టెండెన్సీ అలా ఉంటుంది. అలాగా ఒక ఒకనొక సమయంలో చండముండాసురుడు అనే రాక్షసుడు వరగర్వం చేత విర్రవీగుతూ దేవతలని, ఋషుల్ని, సాధువుల్ని ముందు వాళ్ళు ఏం చేస్తారంటే దేవతలకు ఆహారం అందకుండా చూస్తారు. రాక్షసుల యొక్క పని ఏంటంటే దేవతలకు ఆహారం అందితే వాళ్ళకి నచ్చదు, వాళ్ళు బలోపేతం అయితే రాక్షసుల్ని వాళ్ళు పైకి రానియరని చెప్పి ఎప్పుడూ కూడా ఫస్ట్ ఋషుల మీద, యజ్ఞ వాటికల మీద, వీటిల మీదే వాళ్ళు ధ్వంసం చేస్తూ ఉంటారు. మీరు మనం త్రేతాయుగంలో మనం చూసుకు మన త్రేతాయుగంలో చూసినా కూడా విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి రామలక్ష్మణులని యాగ సంరక్షణార్థం తనకు తనతోటి పంపించమని చెప్తారు. ఫస్ట్ దశరథ మహారాజు పాపం చాలా బాధపడి పసి కందులు అని చెప్పి బాధపడిన విశ్వామిత్ర మహర్షికి మీద గౌరవంతో కించిత్ భయంతో ఆయనతోటి ఆయనతోటి పంపిస్తారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి మధ్యలో వాళ్ళిద్దరికీ బల అతి బల విద్యలు నేర్పిస్తారు. బల అతి బల విద్యలు అంటే వాళ్ళకి అడవు మార్గ మధ్యంలో నీరు దొరక్కపోయినా ఆహారం దొరక్కపోయినా వాళ్ళ శరీరం సస్టైన్ అయ్యే విధంగా కొన్ని విద్యల్ని నేర్పిస్తారు. అలా వెళ్ళినప్పుడు యాగంలో వీళ్ళు యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు తాటికి అనే రాక్షసి వచ్చి అక్కడ రక్తం పోయడం, హవిస్సు ఆజ్యం ఇస్తూ ఉంటారు కదా యజ్ఞం చేసేప్పుడు, ఆజ్యం ఇవ్వనీయకుండా అక్కడ రక్తం పోయడము మరియు కొన్ని మలమూత్రాలు ఇలాంటివి విసర్జించడం చేసినప్పుడు రామచంద్రమూర్తి తాటకిని చంపారు. అంటే ఇప్పుడు అసలు యజ్ఞాన్ని ఎలా రాక్షసులు భంగపరుస్తారో తెలియచెప్పడానికి ఇది చెప్పారు. ఎందుకు యజ్ఞాన్ని భంగపరుస్తారు? ఇప్పుడు యజ్ఞం చేస్తే అగ్నిదేవుడు ఏం చేస్తాడు? మనం సమర్పించిన ఏదైనా కూడా తీసుకెళ్ళి ఆయా దేవీ దేవతలకి సమర్పిస్తారు. అగ్నిముఖతః భగవంతుడు ఆహారాన్ని స్వీకరిస్తారు. అందుకే మనం ప్రతినిత్యం దీపారాధన చేసి నైవేద్యం పెడుతూ ఉంటాం, అది భగవంతుడు స్వీకరిస్తాడు కాబట్టి. ఇలాగ చండముండాసురుడు అనే రాక్షసుడు వీళ్ళు యజ్ఞాలు చేస్తే దేవతలకి శక్తి అందుతుందని చెప్పేసేసి సాధువుల్ని ఋషుల్ని హింసించడం ప్రారంభించాడు. దేవతల మీద కూడా దండయాత్రకు వెళ్ళినప్పుడు అందరూ వెళ్ళి అమ్మవారిని ప్రార్థించినప్పుడు అమ్మవారు వచ్చి ఆయన్ని మొత్తం కూడా చీల్చి చెండాడుతుంది. ఆయన చర్మాన్ని మాంసాన్ని అమ్మవారు వేరు చేస్తుంది. అంటే తాట తీస్తా అని మనం ఒక విషయం వింటూ ఉంటాం కదా ఒక డైలాగ్ని, అది అమ్మవారు అక్షర సత్యం చేశారు. అలా అమ్మవారు అతని చర్మాన్ని లాగేసి అతన్ని చర్మంలో ఉన్న మాంసాన్ని వేరు చేసి అతని శరీరం నుంచి అతని మొండాన్ని, అంటే మొండం అంటే శిరస్సు అనమాట, అందుకే శిరోమండనం అంటారు, క్షవరానికి శిరోమండనం అని కూడా అంటారు. శిరస్సుని వేరు చేసి అమ్మవారు మొత్తం కూడా అసురుణ్ణి సంహరిస్తుంది. అలా సంహరించింది కాబట్టి అక్కడ అమ్మవారికి చాముండేశ్వరి అన్న పేరు వచ్చింది. అయితే దీనికి పూర్వం ఏం జరిగిందంటే మనకి దేవి భాగవతంలో ఉన్న ఒక కథాంశం ఏంటంటే మహిషాసురుడు అనే రాక్షసుడు, ఆయన కూడా వరగర్వంతో విర్రవీగుతూ దేవతల మీద మరియు ఋషుల మీద సాధువుల మీద భగవత్ తత్పరులైన వాళ్ళ మీద కూడా ఎప్పుడు కూడా విసిగించడం, వాళ్ళ మీద దండయాత్ర చేయడమే వాళ్ళ పని. ఇలా చేస్తూ ఉన్నప్పుడు దేవతలందరూ కూడా వెళ్ళి అమ్మవారికి మొరపెట్టుకున్నప్పుడు అమ్మవారు వాళ్ళందరినీ కటాక్షించి వచ్చి మహిషాసురుడిని సంహరించడానికి అమ్మవారు చాలా కళల్ని తీసుకుంటుంది. సరస్వతి అమ్మవారు ఒక కళ ఇస్తుంది, లక్ష్మీ అమ్మవారు ఒక కళ ఇస్తుంది. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా దేవీ దేవతలు అమ్మవారికి కళల్ని నిక్షేపిస్తారు. ఆదిపరాశక్తి ఒక కళ ఇస్తుంది. ఇలా అన్ని కళల్ని అమ్మవారు తీసుకొని వెళ్ళి ఆ మహిషుడు అనే రా రాక్షసుడి యొక్క రాజ్యము మొదట్లో ఉంటుంది అనమాట. అంటే ఎంట్రన్స్ ఉంటుంది కదా ఏ రాజ్యానికైనా, ఆ ఎంట్రన్స్ దగ్గర ఉంటుంది. ఆ ఎంట్రన్స్ దగ్గర ఉన్నప్పుడు ఆ మహిషుడి యొక్క అనుచరులు ఈవిని చూస్తారు. ఈవిడ అత్యంత సౌందర్యవతి, ఈవిడ సౌందర్యాన్ని చూసి వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. వెళ్ళి వాళ్ళ రాజుగారికి చెప్పి ఇలా ఫలానా అమ్మాయి సౌందర్యవతి ఉంది, ఆ అమ్మాయి మీకు తగిన అమ్మాయి, మీరు వివాహం చేసుకుంటే బాగుంటుందని ఇలా వాళ్ళ రాజుగారిని మెప్పిస్తే ఏదో ఒకటి వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తారు. ఆ ఆకాంక్షతోటి వెళ్ళి మహిషాసురుడికి చెప్తారు. చెప్పినప్పుడు అయితే రాయబారాన్ని పంపిస్తారు అనమాట. అసలు ఆవిడ ఎందుకు వచ్చింది, ఆవిడని వివాహం చేసుకోవడానికి నేను సన్నద్ధంగా ఉన్నాను, ఈ విషయాన్ని ఆవిడకి చెప్పండి అని చెప్తారు. చెప్పినప్పుడు కొంతమంది వేగులు వెళ్ళి ఆవిడకి చెప్పినప్పుడు ఆవిడ గట్టిగా వికటాట్టహాసం చేస్తారు. ఆ వికటాట్టహాసానికే వీళ్ళందరూ భయపడిపోతారు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే మొత్తం షివరైపోతారు. నేను వచ్చింది అతన్ని వివాహం చేసుకోవడానికి కాదు, అతన్ని సంహరించడానికి. నేను సంహరిస్తా, నాతో యుద్ధం చేసి ఎవరైతే గెలుస్తారో అతన్ని నేను వివాహం చేసుకుంటానని చెప్తాను. మళ్ళీ వెళ్ళి వాళ్ళు మహిషాసురుడికి చెప్తారు. ఫస్ట్ ఆయన కొంతమంది సైన్యాన్ని పంపిస్తారు రాజీకి. ఎవరు చెప్పినా కూడా అమ్మవారు వినదు. అమ్మవారు అందరినీ ఎవరెవరినైతే పంపిస్తూ ఉన్నారో అందరినీ సంహారం చేస్తూ ఉంటుంది. అంటే అతని రాజ్యంలోనే రక్తబీజుడు అనే రాక్షసుడు ఉంటాడు. ఇలా అమ్మవారు అతనికి ఒక వరం ఉంటుంది. అతనికి ఉన్న వరం ఏంటంటే, ఇతను తెలివిగా ఏం కోరుకుంటాడంటే, నాకు చావు లేకుండా వరం కావాలని ఆయన కోరుకోడు. నా రక్తం మీ భూమి మీద ఎన్ని ఎన్ని డ్రాప్స్ అయితే పడతాయో అన్ని డ్రాప్స్ రక్తబీజులు ఏర్పడాలి. మళ్ళీ మన రక్తం పడిందంటే మళ్ళీ మనమే రావాలి. ఇలా వరం కోరుకుంటారు. అలా చాలామంది వస్తారు, ఇంకా వాళ్ళకి చావు ఉండదు కదా అని చెప్పేసి కోరుకున్నప్పుడు బ్రహ్మదేవుడు తదాస్తు అంటాడు. అలా ఆయన వెళ్ళి ఆవిడ అమ్మ అమ్మవారు ఆయన్ని ఖండిస్తూ ఉంటే ఇంకా బోల్డంతమంది రక్తబీజులు పుట్టుకొస్తూ ఉంటారు. ప్రథమంగా అమ్మవారికి అర్థం కాదు. తర్వాత అమ్మవారి జ్ఞాన దృష్టితో చూస్తే ఇతనుకున్న వరాన్ని తెలుసుకొని అమ్మవారు తనలోంచి కాళి అనే అంశాన్ని సృష్టిస్తుంది. ఆ కాళిక అమ్మవారు ఏం చేస్తారు, మొత్తం నాలుక భూమండలం మొత్తం జాపేస్తారు. జాపేసి ఆ రక్తబీజుడిని అందులో మధ్యలో నిలబెడతారు. అమ్మవారిని ఖండించినప్పుడు ఆ రక్తం అంతా ఆవిడ నోట్లోనే పడుతుంది. అది చక్కగా ఆవిడ జుర్రేసుకొని అతన్ని మింగేస్తుంది అనమాట. ఇంకా భూమి మీద పడితేనే అతను బతుకుతాడు, అమ్మవారి నాలుక మీద పడితే బతకడు. అలా అమ్మవారు రక్తబీజుడిని మింగేస్తుంది. కాకపోతే అసురుణ్ణి యొక్క రక్తం తాగడం వల్ల ఒక్క సెకండ్ అమ్మవారు కూడా ఆ రాక్షస తత్వం ప్రకోపించి అమ్మవారు నృత్యం చేస్తూ అమ్మవారి కాళ్ళ కింద పరమశివుడు ఉన్నట్లు మనకి ఇప్పుడు చాలా కాళికా అమ్మవారి ఫోటోలు చూస్తే కనుక కాళ్ళ కింద పరమశివుడు కనిపిస్తూ ఉంటారు కదా, దానికి అదే కారణం. తర్వాత అమ్మవారు శాంతిస్తుంది అనమాట. ఇలాగ తర్వాత మహిషాసురుడు అనే రాక్షసుడు ఇంకా ఆయనే వస్తాడు. ఫస్ట్ ఆయన కూడా కొంచెం సౌమ్యంగా మాట్లాడతాడు, కొంచెం ప్యాంపర్ చేయడానికి ట్రై చేస్తాడు, అమ్మవారిని ఎలాగైనా వివాహం చేసుకోవాలని. కానీ అమ్మవారు ఆయన మాటల్ని, ఆయన కుయోక్తులను అన్నింటినీ కూడా తిప్పికొట్టి ఆయన సంహరిస్తుంది. అలా సంహరించిన దేవి ఈ చాముండేశ్వరి దేవి. ఈవిడ సప్తమాతృకల్లో ఒక దేవిగా మనం కొలుస్తూ ఉంటాము. నవదుర్గల్లో కూడా నవదుర్గాదేవి అంశభూతమే చాముండేశ్వరి దేవి అని చెప్తాము. మనకి శ్రీచక్ర ఆవరణ దేవి దేవగా కూడా చాముండేశ్వరి దేవి అని చెప్తాము. అలాగే శ్రీ లలిత అమ్మవారి యొక్క దివ్య రూపమే చాముండాదేవి అని కూడా మనకి పురాణాల్లో ఉంది. అంత మహిమాన్వితమైన తల్లి మనకి శక్తిని ప్రసాదిస్తుంది.
అలాగే మీరు అన్నట్టుగా అమ్మ, ఈ క్షేత్రానికి చాముండేశ్వరి దేవిగా ప్రసిద్ధి వాళ్ళ ప్రసిద్ధిగాంచడానికి ఇదే ప్రధానమైన కారణం అంటారా? ఇంకా ఏమైనా ఉన్నాయంటారా అమ్మ?
చండముండాసురుడు అనే రాక్షసుని సంహరించడం వల్లే అమ్మవారు చాముండేశ్వరి, అది కూడా రక్ చర్మం నుంచి మాంసాన్ని రక్తాన్ని వేరు చేయడం అంటే అది అమ్మవారికే సాధ్యమైంది.
అవును.
అందువల్ల అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా కొలవబడుతూ ఉంటారు.
అలాగే ఇక్కడ చాముండేశ్వరి దేవిగా లోక కళ్యాణార్థం ఏ రాక్షసుని సంహరించిందంటారు?
చండముండాసురుడు అనే రాక్షసుడిని మరియు మహిషాసురుడు అనే రాక్షసుడిని వీళ్ళిద్దరినీ అమ్మవారు సంహరించి దేవతలకి హితం చేకూర్చింది. అలాగే ఋషువులకి, సాధువులకి, సాధకులకి, భగవత్ అమ్మవారి ఆరాధకులకి అందరికీ కూడా అమ్మవారు ఉపశమనం చేకూర్చింది, శాంతిని చేకూర్చింది. ఆవిడ చల్లబడింది. అలా అమ్మవారు అందరినీ కూడా, భక్తులందరినీ కూడా కటాక్షిస్తూ ఉంది. అక్కడ అమ్మవారు కేశపాసం పడడం వల్ల, అంటే తల వెంట్రుక పడడం వల్ల, ఎవరికైతే జన్మజాతకంలో శనీశ్వరుడు బలం ఎవరికైతే బాగుండదో వాళ్ళు అమ్మవారిని వెళ్ళి దర్శించి వస్తే, ఇప్పుడు లేదా అమ్మవారిని ధ్యానించినా కూడా వెళ్ళడానికి అందరికీ సమయం కుదరకపోవచ్చు, డబ్బులు, పరిస్థితులు ఇవేవి అనుకూలించవు. అప్పుడు ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయాన్నే లేచి శుచిలై స్నానం చేసిన తర్వాత శ్రీం చాముండేశ్వర్య నమః, శ్రీం చాముండేశ్వర్య నమః, శ్రీం చాముండేశ్వర్య నమః అని అనుకున్నా, లేదా ఉత్తగా బీజాక్షరం చేర్చకుండా అన్ని వేళలా చాముండేశ్వరి నమః, చాముండేశ్వరి నమః, చాముండేశ్వరి నమః అని అమ్మవారిని ఆరాధించడం వల్ల జన్మజాతకంలో శనీశ్వరుడు ఇచ్చే దోషాల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని ఇవన్నీ వచ్చినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటప్పుడు చాముండేశ్వరి దేవిని కనుక మనసులో ధ్యానిస్తే కనుక శనీశ్వరుడు ఇచ్చే ఒకవేళ బాధల్ని ఇచ్చే పొజిషన్లో జన్మజాతకంలో ఉంటే బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. మొదటిది. ఆయన వరాలను ఇచ్చేది కూడా ఉంటారు. ఏలినాడు శని వరాల్ని కూడా ఇస్తుంది. ఎవరిని ఎంత బాధ పెట్టినా ఏలినాడు శని వెళ్తూ వెళ్తూ చేతిలో ఒక లడ్డు పెట్టే వెళ్తాడు ఆయన. సో కొంతమందికి ఏంటంటే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని బాగా యోగదాయకంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ అమ్మవారిని ధ్యానించడం వల్ల ఇంకా యోగదాయక యోగదాయకమైన ఫలాల్ని మనకి ప్రసాదిస్తూ ఉంది. అలాగే మనకున్న హెయిర్ ఫాల్ ఇలాంటి ప్రాబ్లమ్స్, డాండ్రఫ్ ఇలాంటి వాటి నుంచి కూడా మనల్ని మనం కాపాడుకోవాలంటే మన మానవ ప్రయత్నంగా మనం చేసేవి మనం చేస్తూ దైవాన్ని ఇలాగ ఈ నామంతో అమ్మవారిని మనం ఆశ్రయించడం వల్ల తొందరగా గట్టెక్కడం. విడిగా మానవ ప్రయత్నం మనం చేస్తే మేబీ ఒక ఆరు నెలలు పట్టేది, అమ్మవారిని పట్టుకుంటే పదకొండు రోజుల్లోనూ ఇరవై ఒక్క రోజుల్లోనూ మనకి పని సులభతరం అవుతుంది.
అలాగే అమ్మ, ఇప్పుడు మీరు అన్నట్టుగా అక్కడ శాంతి రూపిగా కాకుండా అంటే మీరు ఉగ్రరూపి కాళికాదేవిగా అలాగే మహిషాసుర మర్దినిగా కూడా అక్కడ సంహరించింది రాక్షసుని అన్నారు కదా. మరి అక్కడ వెళ్ళే భక్తులకు అమ్మవారు శాంతి రూపిగా దర్శనమిస్తారా, లేదంటే ఎటువంటి రూపంతో దర్శనమిస్తారమ్మా?
ఎక్కడైనా అమ్మవారు భక్తుల పాలిట కల్పవృక్షమే. భక్తులకు అమ్మవారు శాంతి రూపమే. ఇప్పుడు ఒక ఒక మదర్ ఉంటుంది, బయట ఆవిడ ఒక పోలీస్ ఆఫీసరే అనుకోండి, ఆవిడేంటి ఆ నేరస్తుల పాలిట చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. కానీ ఇంటికి వచ్చి అమ్మ అన్నప్పుడు పిల్లల పట్ల అవ్యాజ కరుణనే చూపిస్తుంది కదా. అలా అమ్మవారు భక్తులకి ఎప్పుడూ కూడా శాంతిమూర్తియే, ఉగ్ర రూపం అని అనుకోవడానికి లేదు.
అమ్మ, అలాగే అష్టాదశ శక్తి పీఠాలను దర్శించుకోవాలంటే మొత్తం పద్దెనిమిది శక్తి పీఠాలు అందరికీ కూడా ఒక నియమంగా పెట్టుకున్న భక్తులు ఎలా దర్శించుకోవాలంటారమ్మా?
మొదట నియమంగా పెట్టుకొని చేయాలని అనుకుంటే కనుక మొదట శాంకరీదేవి నుంచి మొదలుపెట్టి చివర కాశ్మీర్లో ఉన్న సరస్వతి అమ్మవారితోటి మనం ఎండ్ చేయాలి. ఇప్పుడు అసలు ఎందుకు ఈ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి? మామూలుగా శక్తిపీఠాలు లేకపోయినా భూమంతా కూడా అమ్మవారి శక్తి ఆవహించే ఉంటుంది. కాకపోతే సాధకులకి ఈ మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి సాధకులకి భగవంతుని చేరుకోవాలి అని అనుకున్న వాళ్ళకి, భగవన్ మార్గంలో ఉన్న వాళ్ళకి, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి అనేక అనేక పరీక్షలు కలిపురుషుల నుంచి మనం ఎదుర్కొంటూ ఉంటాము. అలా ఎదుర్కొంటూ ఉంటాం కాబట్టి మరియు మనకి సూక్ష్మ సూక్ష్మ నేత్రం అనేది ఉండదు ఈ కలియుగంలో, స్థూల నేత్రమే ఉంటుంది. కాబట్టే మనకి ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఆలయాలన్నీ కూడా ఉన్నాయి. ఆయా దేవీ దేవతల ఆలయాలకు వెళ్ళి అక్కడ సాధన చేస్తే కనుక మన సాధన యొక్క, అంటే మనం ఇంట్లో చేసే జపం ఒక రకమైన ఫలితాన్ని ఇస్తే, పుణ్యక్షేత్రంలోకి వెళ్ళి స్వయంభూ దేవీ దేవతల క్షేత్రంలో చేసే తపస్సు ఇంకాస్త ఫలం ఎక్కువగా వస్తుంది. అలాగే ఒక తీర్థం ఒడ్డున చేసే, అంటే తీర్థం అంటే నది, నది ఒడ్డున చేసే తపస్సు ఇంకొంచెం రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఇలా అష్టాదశ శక్తి పీఠాల్లో ఆ చేసే పూజల యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా రెట్టింపుగా ఉంటాయి. అసలు ఇవేమీ మేము చేరుకోలేము, ఇవేమీ మేము వెళ్ళలేము, మాకు ఎలాంటి పరిస్థితులు అనుకూలంగా లేవు అని అనుకున్నప్పుడు ప్రతిరోజు మనం ఉన్న చోటనే అమ్మవారిని మానసికంగా అక్కడికి వెళ్ళినట్లు భావించి మన అమ్మవారిని పూజ చేస్తే కనుక ఇందాక నేను చెప్పినట్లు కలియుగంలో భావన మాత్రం సంతుష్టురాలు అమ్మవారు. మనం చేయకపోయినా చేశామని మన మనసులో భావించినా కూడా చిత్రగుప్తుడు మనం ఆ పనిని, ఆ పుణ్యఫల ఆ పనిని చేసేసిన పుణ్య ఫలితాన్ని మన ఖాతాలో వేసేస్తారు. అందుకే సద్భావన, సచ్చింతన ఈ రెండు కలియుగంలో ప్రధానమైన మార్గనిర్దేశకాలు. అందుకే ఎప్పుడు కూడా మన పెద్దలు ఏం చెప్తారంటే సజ్జన సాంగత్యం చేయమని చెప్తారు. సజ్జన సాంగత్యం చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మనలో ఎప్పుడూ కూడా ఎలాంటి నెగిటివ్ థాట్స్ రాకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. ఇలా అమ్మవారిని మనము ధ్యానిస్తే చక్కటి సత్ఫలితాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఇప్పుడు తెలియజేసినట్టు ఈ కలియుగంలో సాధకులకి ఏదైనా ఇప్పుడు మనం ఒక ఇప్పుడు శృంఖలాదేవి అమ్మవారి ఆలయం ఉదాహరణకి చెప్తున్నా, శృంఖలాదేవి ఆలయానికి వెళ్ళామనుకోండి, అక్కడ అమ్మవారు మనకి గోచరం కాదు. గోచరం కానప్పుడు ఏం చేయాలి? మనం ఆ భూమికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారు ఉన్నది అని భావించుకొని మనం ధ్యానం చేయడం. ఇంకొకటి ఏంటంటే అసలు ఈ అష్టాదశ శక్తి పీఠాలను, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఒకటి అడిగారు కదా, అష్టాదశ శక్తి పీఠాలని ఎలా దర్శించాలి ఏంటి అనేది. ఒకవేళ ఈ అష్టాదశ శక్తి పీఠాలని లేదా మొత్తం ఉన్న శక్తి పీఠాలని, అన్ని శక్తి పీఠాలని దర్శించడానికి అవకాశం లేని వాళ్ళకి కనీసంలో కనీసం మూడు శక్తి పీఠాలను దర్శించిన తత్తుల్యమైన ఫలితం ఉంటుంది. ఆ మూడు శక్తి పీఠాలు ఏంటంటే ఈశాన్య పీఠము, కంచి పీఠము, జలంధర పీఠం అని చెప్పేసేసి ఇవి మూడు ఉంటాయి. ఈ మూడు కూడా దర్శించుకోలేని వాళ్ళు కంచి కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అదొక్కటి దర్శించుకున్నా కూడా అన్ని శక్తి పీఠాలు దర్శించిన తత్ తత్సమమైన ఫలితం. అంటే అన్ని శక్తి పీఠాలు దర్శించలేని వాళ్ళు మూడు దర్శించాలి. ఈ మూడు కూడా దర్శించలేని వాళ్ళు కంచి కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడైనా అమ్మవారిని దర్శిస్తే కనుక అన్ని శక్తి పీఠాలను దర్శించిన ఆ తత్తుల్యమైన ఫలితం మన ఖాతాలో పడిపోతుంది. కంచి అమ్మవారు, కామాక్షి అమ్మవారి శక్తిపీఠం మనందరికీ అందుబాటులోనే ఉంటుంది. తిరుమల నుంచి ఎక్కువ దూరం కూడా అది ఉండదు. అక్కడికి మనం వెళ్తే కంచిలో చాలా ఆలయాల్ని మనం దర్శించుకోవచ్చు. అలాగే శ్రీకాళహస్తిని కూడా మనకి టైం ఉంటే దర్శించుకోవచ్చు. ఈ కంచి దగ్గర నుంచి మనకి తిరుత్తణి కూడా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆర్పడై వీడు అని ఉంటుంది. ఆర్పడై వీడు అంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించిన ఆరు ఇళ్ళు అనమాట. అందులో ఒకటి తిరుత్తణి, ఫలని, ఇలాగ ఆరు ఉంటాయి. ఈ ఆరు దర్శించుకుంటే మంచిదని చెప్తారు. సో అందులో ఒకటైన తిరుత్తణి కూడా మనకి కంచి దగ్గర నుంచి చాలా దగ్గర, అంటే అక్కడ నుంచి గట్టిగా మనం చూసుకుంటే ఒక అరగంట సమయం కూడా పట్టదు. ఇలా మనం దర్శనం చేసుకోవడానికి చక్కగా అవకాశం ఉంటుంది. ఇలా అంటే అష్టాదశ, మీరు అడిగిన ప్రశ్న అష్టాదశ శక్తిపీఠాలను దర్శించ దర్శించాలన్న వాళ్ళు దర్శించవచ్చు. దర్శించలేని వాళ్ళ పరిస్థితి ఒక కంచి కంచి కాంచీపురంలో కామాక్షి అమ్మవారిని దర్శించుకున్న తత్తుల్యమైన ఫలితాన్ని వాళ్ళు పొందగలుగుతారు. ఇప్పుడు మనకి విష్ణు సహస్రనామం మొత్తం చదవకపోయినా సరే శ్రీరామ రామ రామ అనుకుంటే విష్ణు సహస్రనామం చదివిన ఫలితం ఎలా అయితే వస్తుందో అలానే కంచి కామాక్షి అమ్మవారిని దర్శించుకుంటే అన్ని శక్తిపీఠాలు దర్శించిన పుణ్యఫలం వస్తుంది.
అలాగే అమ్మ, ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఒక నియమంగా అనుకున్న వాళ్ళు ఒక టైం, ఒక సమయం లోపనే దర్శించుకోవాలా, లేదంటే ఎప్పుడైనా కూడా దర్శించుకోవచ్చు అంటారా అమ్మ?
ఎప్పుడైనా దర్శించుకోవచ్చు అండి. ఇప్పుడు వాళ్ళ నియమంగా పెట్టుకుంటే అనేక పరీక్షలు వస్తాయి. వాటిని సంకల్ప బలంతో చేయించుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. కొంతమందికి అది సాధ్యపడకపోవచ్చు. అప్పుడు ఏమీ కంగారు పడకుండా, బాధపడకుండా ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి దర్శించుకున్నా కూడా చక్కటి ఫలితం వస్తుంది. మనకి ఈ కలియుగంలో అసలు మనం అనుకునే సంకల్పమే ప్రధానము. ఒక మంచి పని చేయడానికి మనం కనుక ఒక అడుగు వేస్తే అమ్మవారే మన చేయి పట్టుకొని పది అడుగులు, వంద అడుగులు, వెయ్యి అడుగులు అమ్మవారే మన చేత వేయిస్తారు. అలాగే సంకల్పం చేసుకొని కొంతమంది అదృష్టవంతులకి సంకల్పం చేసుకున్న వెంటనే అయిపోతున్నాయి. అలాగని చేసుకోలేని వాళ్ళు అదృష్టవంతులు కాదని కాదు, చేసుకోలేని వాళ్ళకి ఇంకా సాధన పెంచుకొని అప్పుడు వాళ్ళని అమ్మవారు ఇంకా తొందరగా కరుణించాలని అనుకుంటుంది. కాబట్టి వాళ్ళని ఇంకా శక్తివంతం చేసి అప్పుడు అమ్మవారు తన దగ్గరికి తీసుకెళ్తుందని అక్కడ మనం భావించాలి.
అలాగే అమ్మ, ఇవాళ కార్యక్రమంలో అష్టాదశ శక్తిపీఠాల్లో నాలుగవ పీఠమైనటువంటి చాముండేశ్వరి దేవి గురించి, అలాగే ఆలయ క్షేత్రం గురించి, అమ్మవారి మహిమ లీలల గురించి కూడా మాకు చక్కటి విశేషాలను తెలియజేశారు. ధన్యవాదాలమ్మ.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.
ఇది ఇవాల్టి అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.